Hi friends, welcome to Mahika Truths. రేపే జులై 24 ఆషాఢ అమావాస్య చాలా శక్తివంతమైనది. మన జ్యోతిష్య శాస్త్రాలలో అమావాస్యకు చాలా విశిష్టత ఉంటుంది. అయితే ఈ నెల జూలై 24వ తేదీన వచ్చే అమావాస్య గురువారం నాడు ఆషాఢ అమావాస్య ఏర్పడింది. ఆషాఢ అమావాస్య పూర్తయిన తర్వాత జూలై 25 నుంచి శ్రావణ మాసం ప్రారంభం కాబోతుంది. జూలై 25 శ్రావణ మాసం ప్రారంభమై ఆగస్టు 23 వరకు ఉంటుంది. శ్రావణ మాసానికి ముందు ఏర్పడే అమావాస్యకు చాలా శక్తి ఉంటుందంట. జూలై 24 ఆషాఢ అమావాస్య రోజున కొన్ని నియమాలను పాటిస్తే మీ కుటుంబంలో సుఖ సంతోషాలు సమృద్ధిగా ఉంటాయంట. ఈ ఆషాఢ అమావాస్యతో ఆషాఢ మాసం ముగిసిపోతుంది. కాబట్టి ఈ ఆషాఢ అమావాస్య రోజున తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజించండి. ఈ అమావాస్య రోజున లక్ష్మీదేవిని పూజించిన వారికి లక్ష్మీ కటాక్షం ఖచ్చితంగా లభిస్తుందంట. ఈ రోజున చేసే లక్ష్మీ పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ ఆషాఢ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ తలస్నానం చేసి మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటం ముందు 5 వత్తులతో దీపం వెలిగించండి. మీ ఇంటిపై ఎల్లవేళలా లక్ష్మీ కటాక్షం అయితే తప్పనిసరిగా ఉంటుంది. ఆకస్మిక ధనలాభాలు కూడా చేకూరుతాయి. ముఖ్యంగా ఈ అమావాస్య రోజు ఇల్లంతా పసుపు నీళ్ళు చల్లుకోవాలి. మీ ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ నశిస్తాయి. ఇక అన్నిటికన్నా ముఖ్యంగా అమావాస్య రోజు గుమ్మడికాయలు కట్టుకుంటే మీ ఇంటికి చాలా మంచిది. లక్ష్మీ స్వరూపమైన గుమ్మడికాయను తెచ్చుకొని గుమ్మడికాయకు కుంకుమ బొట్లు పెట్టి ఇంటి గుమ్మానికి కట్టుకొని ధూపం వేయండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లోకి ఎలాంటి దుష్టశక్తులు కూడా ప్రవేశించవు. అయితే అమావాస్య రోజున గుమ్మడికాయ కడితే కాలభైరవుడు మీ ఇంటిని రక్షిస్తాడని నమ్మకం. అమావాస్య రోజున గుమ్మడికాయ కడితే మీ ఇంట్లో లక్ష్మీదేవి సంపదతో నిండిపోతుంది.
నివాసం ఉంటుంది. ఇక మీ ఇల్లంతా
అదేవిధంగా కటిక పేదరికంతో బాధపడేవారు కూడా, అప్పుల సమస్యలతో ఇబ్బంది పడేవారు కూడా ఒక ఎర్రటి వస్త్రంలో రాళ్ల ఉప్పును మూట కట్టి ఇంటి గుమ్మానికి వేలాడతీయండి. ఇక మీ ఇంటి పేదరికం తొలగిపోయి మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం అయితే కలుగుతుంది. ఈ అమావాస్య రోజున లక్ష్మీదేవిని మీ ఇంటికి ఆహ్వానించడానికి సాయంత్రం సమయంలో మీ ఇంటి ప్రధాన ద్వారం ముందు 2 దీపాలు వెలిగించి ఇంటి తలుపులను తెరిచి ఉంచాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులన్నీ తొలగిపోయి మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుందని నమ్మకం. తద్వారా మీ ఇంటికి సిరి సంపదలు కూడా కలుగుతాయి. అలాగే ఈ అమావాస్య రోజున రావి చెట్టును పూజించిన వారికి ఎన్నో శుభ ప్రయోజనాలు కలుగుతాయని పూర్వం నుంచి నమ్ముతున్నారు. ఈ ఆషాఢ అమావాస్య రోజున పెళ్ళైన మహిళలు తప్పనిసరిగా రావి చెట్టుకు ప్రదక్షిణలు చేయండి. ఇక మీ భర్త సంపద విపరీతంగా పెరుగుతుంది. రావి చెట్టు కింద 2 దీపాలు వెలిగిస్తే అపారమైన సిరి సంపదలు కలుగుతాయి. పితృదోషాలన్నీ తొలగిపోయి దేవతల అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చు. అదేవిధంగా మీ ఇంటి సింహద్వారానికి కొన్ని రావి ఆకులను కట్టుకోండి. మీ ఇంటికున్న గ్రహపీడలన్నీ తొలగిపోయి మీ కుటుంబానికి ఐశ్వర్యం కలిసొస్తుందని కూడా నమ్ముతుంటారు. నరదిష్టి సమస్యలు అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఈ అమావాస్య రోజున తప్పనిసరిగా రాళ్ళ ఉప్పుతో దిష్టి తీసుకోండి. అమావాస్య రోజున ఉప్పుతో దిష్టి తీసుకుంటే కనుక ఎన్నో శుభ ప్రయోజనాలు అయితే కలుగుతాయి. ముఖ్యంగా ఈ ఆషాఢ అమావాస్య రోజు గోమాతను పూజించిన వారికి కోరిన కోరికలన్నీ తక్షణమే నెరవేరుతాయని.
నమ్ముతారు. గోవుకు ప్రదక్షిణలు చేసి గోవుకు ఆహారం తినిపిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో పాటు మీ జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారని కూడా నమ్ముతారు. ఇక కుజదోషాలతో బాధపడేవారు, పెళ్లి సంబంధాలు కుదరకపోయినా భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నవారు ఆవుకు బెల్లం తినిపించండి. మీ సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఈ ఆషాఢ అమావాస్య రోజున నువ్వులను తినండి. మంచి ఆరోగ్యం లభిస్తుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ అమావాస్య రోజున కాలికి నల్లదారం కట్టుకుంటే కనుక చాలా మంచిది. అయితే ఈ నల్లదారాన్ని ఆడవాళ్ళు ఎడమకాలికి కట్టుకోవాలి, మగవాళ్ళు కుడికాలికి కట్టుకుంటే మంచిది. మీ జీవితంలో ఎన్ని సమస్యలున్నా సరే అమావాస్య రోజున నల్లదారం కట్టుకుంటే మీ జాతకంలో విపరీతమైన అదృష్టం కలిసి వస్తుందని నమ్మకం. కాబట్టి ఈ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ కాలికి నల్లదారాన్ని కట్టుకోండి. అదేవిధంగా అమావాస్య రోజున కాకికి ఆహారం పెడితే కూడా చాలా మంచిదని భావిస్తారు. 7 తరాల ఐశ్వర్యం మీ కుటుంబానికి కలుగుతుందని నమ్ముతారు. అలాగే ఈ అమావాస్య రోజున తప్పనిసరిగా మీ ఇల్లంతా సాంబ్రాణి పొగను వేసుకోండి. మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. అలాగే మానసిక ప్రశాంతతను కోరుకునేవారు ఈ ఆషాఢ అమావాస్య రోజున శివాలయానికి వెళ్ళి శివలింగానికి పాలతో అభిషేకం చేయండి. మీకు ఎలాంటి భయాలు లేకుండా మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. విపరీతమైన డబ్బు సమస్యలతో బాధపడేవారు కూడా ఈ అమావాస్య రోజున తప్పనిసరిగా గాయత్రి మంత్రాన్ని చదవండి. డబ్బు సమస్యలు తొలగిపోయి మీ ఇల్లంతా కనకవర్షంతో నిండిపోతుంది. అలాగే అమ్మవారికి ప్రీతికరమైన ఈ ఆషాఢ అమావాస్య రోజు ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి పెరుగన్నంను నైవేద్యంగా సమర్పించండి. ఇలా చేయడం వల్ల మీ సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయని నమ్మకం. అలాగే అమ్మవారికి నిమ్మకాయ దండను కూడా సమర్పిస్తే మీ ఇంటి శ్రేయస్సు మెరుగుపడుతుంది. అలాగే మన hindu సాంప్రదాయాల్లో బీరువాను లక్ష్మీదేవితో పోలుస్తారు. కాబట్టి ఈ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా బీరువా పైన స్వస్తి గుర్తును వేసి అంటే రాసి మీ బీరువాలో ఒక ఎరుపు వస్త్రాన్ని పెట్టుకోండి. ఇక మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుందని విశ్వాసం. ఆషాఢ అమావాస్య రోజు బియ్యం, గోధుమలు, అలాగే చీపురు ఈ 3 వస్తువులను అసలు కొనకూడదు. అమావాస్య రోజున ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేస్తే చాలా మంచిది. జాతక దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ తలస్నానం చేయాలి. అమావాస్య రోజున తలస్నానం చేయకపోతే మిమ్మల్ని జన్మజన్మల దురదృష్టం, దరిద్రం వెంటాడుతుందని నమ్ముతారు. ఇక ఈ ఆషాఢ అమావాస్య నాడు ఎట్టి పరిస్థితుల్లోనూ తలకు నూనె అనేది రాసుకోకూడదు. ఆషాఢ అమావాస్య రోజు మధ్యాహ్నం సమయంలో నిద్రపోకూడదు. ఆషాఢ అమావాస్య అని కాదు, ఏ అమావాస్య రోజైనా సరే మధ్యాహ్నం టైంలో నిద్రపోకూడదు. అలాగే భార్యాభర్తలు కూడా దూరంగా ఉండాలి. అమావాస్య రోజున మాంసాహారాన్ని తినకూడదు. అలాగే కొత్త వస్త్రాలను ధరించకూడదు. కొత్త పనులు కూడా ప్రారంభించకూడదు. అమావాస్య రోజున గడ్డం తీసుకోకూడదు. అలాగే జుట్టు కత్తిరించడం కానీ, గోళ్ళు కత్తిరించడం కానీ ఇలాంటి పనులు అసలు చేయకూడదు. పొరపాటున కూడా నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదు.
అమావాస్య రోజున కోపం తెచ్చుకోకూడదు. అలాగే ఇతరులతో గొడవలు కూడా పడకూడదు. ఇక ఈ అమావాస్య రోజున రాత్రి సమయంలో చిన్నపిల్లలను బయటకు తీసుకురాకూడదని కూడా అంటారు మన పెద్దలు. ఎందుకంటే చెడు శక్తులు ఆకర్షిస్తాయని వాళ్ళ నమ్మకం. అమావాస్య రోజున దూర ప్రయాణాలు కూడా చేయకూడదని అంటారు. మీ పనుల్లో ఆటంకాలు ఏర్పడతాయని అంటారు. ఈ రోజున పుణ్యనదుల్లో స్నానం చేస్తే విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే పేదలకు దానం చేస్తే మీ పూర్వీకులు ప్రసన్నులై వారి ఆశీస్సులు కూడా మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటాయని నమ్మకం. అదేవిధంగా ఈ అమావాస్య రోజు మీ పూర్వీకులకు తర్పణాలు వదలడం, పిండ ప్రదానం చేయడం ద్వారా పితృదేవతలకు మోక్షం లభిస్తుందని విశ్వాసం. ఈ అమావాస్యను పితృదేవతలకు అంకితం చేస్తారు. ఈ పవిత్రమైన అమావాస్య రోజు పితృదేవతలను పూజిస్తే మీకు ఏడు తరాల వారికి ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా ఉంటాయని నమ్మకం. Thank you for watching friends. Please like, share.